PASHU VIGNANA BADI ఛానల్కు తిరిగి స్వాగతం. నేను మీ డాక్టర్ అనిల్. ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోయింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు మనం
ఒక విలేజ్లో పూర్తిగా ఎన్యూమరేషన్ కానీ కంప్లీట్ అయిపోయినట్లయితే ఆ విలేజ్ యొక్క డేటాని enumerator లాగిన్ నుంచి Supervisor లాగిన్కి అప్రూవల్ కోసం ఏ విధంగా పంపించాలి అనేది తెలుసుకుందామండి. ఇందుకు గాను enumerator login అయిన తర్వాత ఏ విలేజ్ యొక్క census కంప్లీట్ అయిపోయిందో ఆ విలేజ్ను సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఉదాహరణకు అంగారసింగి అనేటటువంటి విలేజ్ ఎన్యూమరేషన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ విలేజ్ని Supervisor లాగిన్లోకి ఏ విధంగా పంపించాలి అనేది ఇప్పుడు చూద్దాం. సో అంగారసింగి విలేజ్ సెలెక్ట్ చేసి సేవ్ చేసినట్లయితే మనకు ఈ విధంగా రెండు టైల్స్ కనిపిస్తాయి. సో ఇక్కడ హౌస్ హోల్డ్ అనేటటువంటి టైలు బ్లూ కలర్లో ఉంది. అలాగే స్ట్రే యానిమల్స్ అనేటటువంటి టైలు గ్రే కలర్లో ఉంది. అంటే హౌస్ హోల్డ్ అనేది ఎన్యూమరేషన్ మనం ప్రోగ్రెస్లో ఉంది. అలాగే స్ట్రే యానిమల్స్ డేటా ఇంకా మనకి ఎంటర్ చేయడానికి ఎలిజిబిలిటీ లేదు. అయితే ముందుగా హౌస్ హోల్డ్ డేటాని సబ్మిట్ చేస్తేనే మనం స్ట్రే యానిమల్స్ డేటా ఎంటర్ చేయగలం. సో ఇందుకు గాను మనం సబ్మిట్ హౌస్ హోల్డ్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే are you sure you want to submit household for this village అని అడుగుతుందండి. సో ఇక్కడ మీరు ఎస్ అని క్లిక్ చేసినట్లయితే మరి ఇంకా మీరు ఆ గ్రామానికి సంబంధించినటువంటి హౌస్ హోల్డ్ డేటాని ఎట్టి పరిస్థితుల్లో ఎడిట్ చేయలేరు. సో మీరు ఆ గ్రామం కంప్లీట్ అయిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నట్లయితే ఎస్ అని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా విలేజ్ స్టేటస్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అనేటటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చిన్న చేంజ్ కనిపిస్తుంది మీకు. So house hold tile blue కలర్లో ఉంది. ఇప్పుడు స్ట్రే యానిమల్స్ అనేటటువంటి టైల్ కూడా బ్లూ కలర్లోకి మారుతుంది. సో ఇప్పుడు స్ట్రే యానిమల్స్ అనేటటువంటి టైల్ పైన కానీ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్ట్రే యానిమల్ డేటాకు సంబంధించి మనం ఇప్పటి వరకు ఎంటర్ చేయలేదు కాబట్టి నథింగ్ టు షో అని వస్తుంది. సో ఇక్కడ యాడ్ న్యూ అనేటటువంటి ఆప్షన్ పైన కానీ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకి స్ట్రే డాగ్స్ అలాగే స్ట్రే క్యాటిల్ యొక్క డేటా ఎంటర్ చేయడానికి మనకి ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మీరు ఆ గ్రామానికి సంబంధించి male dogs, stray male dogs ఎన్ని ఉన్నాయి, అలాగే స్ట్రే ఫిమేల్ డాగ్స్ అంటే వీధి కుక్కలు మగవి ఎన్ని ఉన్నాయి, ఆడవి ఎన్ని ఉన్నాయని ఎంటర్ చేయాలి. అలాగే మనకి క్యాట్లు కూడా స్ట్రేవి ఉంటాయి కాబట్టి వాటి డేటా కూడా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అనేటటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు స్ట్రే యానిమల్స్ యాడెడ్ సక్సెస్ఫుల్లీ అనేటటువంటి మెసేజ్ వస్తుంది. సో ఇక్కడ మేము మీరు చూసినట్లయితే మనకి ఇక్కడ కొత్తగా క్రిందన ఒక ఎక్స్ట్రా ఆప్షన్ అనేది వస్తుంది. అంటే స్ట్రే యానిమల్ డేటా సబ్మిట్ చేస్తేనే ఈ క్రింద ఆప్షన్ అనేది వస్తుంది. అదేంటంటే సబ్మిట్ టు Supervisor. సో ఈ టైల్ పైన కానీ మనం క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ మనకు are you sure you want to submit this village అనేటటువంటి క్వశ్చన్ వస్తుంది. సో దీనికి మీరు ఎస్ అని క్లిక్ చేసినట్లయితే ఫైనల్గా village status updated successfully and sent for approval to supervisor Parasalli Anil ఐడితో పాటు మనకి మెసేజ్ వస్తుంది. సో వన్స్ ఈ మెసేజ్ వచ్చిందంటే మనకి ఆ విలేజ్ Supervisor లాగిన్లోకి వెళ్ళిపోయినట్టు. సో వన్స్ Supervisor లాగిన్లోకి వెళ్ళినట్లయితే ఆ విలేజ్ యొక్క డేటాని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎడిట్ చేయలేరు. సో ఇదండి మనం ఒక విలేజ్ని ఎన్యూమరేటర్ లాగిన్ నుండి Supervisor లాగిన్లోకి పంపించేటటువంటి విధానం.